మహిళలు ధరించే దుస్తులు దగ్గర్నుంచి అలంకరణ వరకు ఉత్తర కొరియాలో ప్రభుత్వం నిబంధనలు విధించింది. అక్కడి ప్రజలు వాటిని తప్పనిసరిగా పాటించాల్సిందే. ముఖ్యంగా రెడ్ లిప్స్టిక్ని పూర్తిగా బ్యాన్ చేసింది కిమ్ ప్రభుత్వం. మహిళలు ఎంతో ఇష్టంగా పెట్టుకునే రెడ్ లిప్స్టిక్ని ఉత్తర కొరియాలో పెట్టుకోరు. దీనికి కారణం ఎరుపు రంగు పెట్టుబడిదారీ విధానాన్ని సూచించడమేనట. లైట్ కలర్ లిప్స్టిక్నే వాడాలని ఆదేశాలున్నాయి. ఫ్యాషన్ కారణంగా తమ దేశం విలువలు పడిపోతాయని అక్కడి అధికారులు చెప్తుండటం ఓ వింత. పైగా తమ ప్రభుత్వం సాంప్రదాయక నిరాడంబర సౌందర్యాన్ని ప్రోత్సహిస్తుందని చెప్తున్నారు అక్కడి అధికారులు. అందువల్ల అక్కడుండే మహిళలు సింప్లిసిటీని మెయింటైన్ చేయక తప్పని స్థితి. అంతేకాదు, అక్కడి మహిళలు తమ కళ్ళు కప్పి ఆధునిక పోకడాల్ని వంట పట్టించుకుని ఫ్యాషన్గా ఉంటున్నారేమోనని పార్టీ పెట్రోలింగ్ పేరుతో తనిఖీలు కూడా చేస్తోంది ఉత్తర కొరియా. ఒకవేళ నిబంధనలు ఎవరైనా ఉల్లంఘించినట్లయితే వారికి తీవ్రమైన జరిమానాలు ఉంటాయి. అలాగే కేశాలంకరణ విషయంలో రూల్స్ కఠినంగా ఉన్నాయి. జుట్టును పొడవుగా పెంచుకోవటం లేదా వదులుగా వదిలేయటం వంటివి చేయకూడదు. చిన్నగా అలంకరించుకోవచ్చు. ఖచ్చితంగా జుట్టుని అల్లుకోవాల్సిందే. అలాగే హెయిర్ కలరింగ్ వంటి ఆధునిక ఫ్యాషన్ స్టైల్స్ ఏవి ట్రై చేయకూడదు. ఉత్తర కొరియా కేశాలంకరణకు సంబంధించి పురుషులకు, మహిళలకు కొన్ని ప్రామాణీకరించిన స్టైల్స్ మంజూరు చేసింది. వాటిని ఫాలో అవ్వాల్సిందే.